హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairunnisha vlogs అండి. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటంటే చికెన్ మచ్బూస్ చేశాను, చికెన్ మండి చేశాను అనమాట. మా మేడం నిన్న చెప్పింది నాకు, రేపు మా పది మందికి అన్నం చేసి పంపించు అని చెప్పి కుబూస్ చేసామండి. మొత్తం చేసేసానండి, చూసేయండి మొత్తం చేశాను. ఇది వచ్చేసి ఫోటోకి అలా పెట్టాను అనమాట. మొత్తం చూడండి, చికెన్ అంతా ఇలా ఫ్రై చేసుకున్నాను. ఫుల్ వీడియో ఎలా చేశాను ఏంటి అనేది కూడా ఫుల్ వీడియో చేశాను, తప్పకుండా చూడండి, నా ఛానల్లో పెడతాను, ఓకేనా? చూసేయండి, మొత్తం చాలా బాగా వచ్చింది ఈరోజు రైస్ సూపర్గా వచ్చిందనమాట. ఇంకా రైసు, ఇంకా దాంట్లోకి అషు కూడా చేశాను, చూసేయండి. అషు అషు కూడా చేశాను, అషు అషు వీడియో కూడా పెట్టాను, చూడండి ఎలా చేయాలి అంటే అనేది. ఇవి వచ్చేసి రెడ్ రెడ్ కిస్మిస్ అనమాట. ఇవి కూడా పైన రైస్ పైన వేస్తారు, ఓకేనా? ఇప్పుడు మనము పార్సల్ పెట్టేద్దాము. ఒక పది మందికి కాబట్టి మొత్తం నేను ఇప్పుడు పార్సల్ పెడతాను, ఓకేనా? అసలు చాలా టైం పడుతుంది చేయడానికి. పొద్దున్న లేచానండి ఈరోజు నేను, పొద్దున్నే లేచి ఫస్ట్ ఈ పని చేశాను అనమాట. చూసేయండి, ఫస్ట్ రైస్ పెడుతున్నాను. రైస్, అషు, కొద్దిగా రెడ్ కిస్మిస్ కూడా వేస్తున్నాను. చూసేయండి, ఇలాగా అంతా పార్సల్ పెట్టేస్తున్నాను. మొత్తం ఇలా పార్సల్ పెట్టేస్తున్నాను. ఇల్లు కిస్మిస్ ఈ అషు అనేది బాగా ఇష్టంగా తింటారనమాట, బాగా ఇష్టం వాళ్ళకి. చూడండి ఇలా మొత్తము. పాపం అసలు టైం ఇప్పుడు ఒంటి గంట అయింది, కరెక్ట్గా ఒకటి అవుతుంది టైము. లేట్ అయిపోయింది నాకైతే. వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అనమాట. పొద్దున్నే చెప్పాము ఈరోజు నేను చేసి పంపిస్తున్నామని చెప్పి, డాడీ వెళ్ళి చెప్పేసి వచ్చారనమాట. లేట్ అయిపోయింది, తొందరగా ఇచ్చి పంపించాలి. చూడండి, ఫుల్ వీడియో చూడండి ఎలా చేశానో ఏంటి అనేది, ఓకేనా? ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేశాను ఏంటి అనేది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్నీ ఇలాగే ప్యాక్ చేసుకోవాలి. చూసేయండి, మొత్తం అయితే ప్యాకింగ్ చేశాను. ఇది ఇప్పుడు మనం ఇచ్చి పంపిస్తున్నాం అన్నమాట. ఇది ఇంట్లోకి తీసాను కొద్దిగా. ఈ రైస్ ఇది ఫ్రై పక్కన ఫ్రై, ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ చేయాలి. ఇప్పుడు చేస్తాను, టైం లేదు, తొందరగా ఇచ్చి పంపించాలని చెప్పేసి చేసా పెట్టేశాను అనమాట. ఇదేనండి ఈ వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.